చిట్టిబాబు గారు, ఆంధ్రప్రదేశ్లో థియేటర్ల బంద్ అది చాలా పెద్ద వివాదం అయింది. ఒకవైపు డిప్యూటీ సీఎం pawan kalyan గారు, ఆయన ఒక పార్టీ అధినేత, డిప్యూటీ సీఎంఏ కాకుండా ఆయన ప్రముఖ సినీ నటుడు కూడా. సినిమా రంగానికి సంబంధించి అంటే కామన్ మ్యాన్కి థియేటర్లు అందుబాటులో ఉండేటట్టు ఆయన నిర్ణయాలు ఏమైనా తీసుకుంటున్నారా? ఈ థియేటర్ల బంద్ విషయంలో జనసేన రాజమండ్రి ఇన్ఛార్జ్ని కూడా సస్పెండ్ కూడా చేశారు కదా, ఆయన వెళ్తున్న విధానం ఎట్లా ఉంది? సినిమా రంగానికి ఆయనది ఎట్లా ఉంది?
ఇప్పుడు ఫస్ట్ పాయింట్, ఆ జనసేన ఇది ఈ ఒక డ్రామా క్రియేట్ చేశారు. ఏదో చ pawan kalyan సినిమాని ఆపటం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది, హరిహరన్ ఆపటం కోసం ఒక కుట్ర జరుగుతుందని తీసుకొచ్చి ఒక డ్రామా చేయాలి, ఒక హంగామా చేయాలని ట్రై చేశారు.
హరిహర వీర వీరమల్లు అంటే ఎవరు చేశారని
అది జనసేన వాళ్ళు ఇప్పుడు అది కుట్ర బయటపడింది. లేకపోతే ఈ పాటికి
అంటే హరిహర వీరమల్లుని ఎవరు ఆపడానికి ప్రయత్నిస్తారని వాళ్ళ అనుమానం.
అది అనుమానం లేదు. దాన్ని వాళ్ళు హైప్ చేసుకుంటానికి, వాళ్ళ వాళ్ళు వాళ్ళ సినిమాని వాళ్ళు హైప్ చేసుకుంటానికి చంద్ర pawan kalyan ఒక లక్షణం మీరు గతంలో చూస్తే కూడా ప్రతి సినిమా ఆయన రిలీజ్ అప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసుకుంటాడు ఆయన. వాళ్ళ మనుషులే, లేకపోతే ఆయన పార్టీ మీటింగ్ పెట్టి పార్టీ ఫంక్షన్ పెట్టేసి పెద్ద చూడండి, తిరుపతిలో ఒక మీటింగ్ కరెక్ట్గా సినిమా రిలీజ్ అప్పుడు, ఇంకో సినిమా రిలీజ్ అప్పుడు కా కాకినాడలో మీటింగు, ఈ ప్రమోషన్ కోసం చేస్తూ ఉంటాడు ఆయన.
అంటే ప్రమోషన్ ఇదంతా
అది ఓకే, ప్రమోషన్ కోసం ఏదో చేసుకుంటాడు, మీటింగ్లు పెట్టి. ఇది ఇప్పుడు ఈ సినిమాని ఏదో ప్రమోట్ చేసి చేసుకోవాలి. ఇప్పుడు ఈ సీఎం డిప్యూటీ సీఎం అయినా రిలీజ్ అవుతుంది సినిమా, ఇది ఎట్టి పరిస్థితుల్లో గన్ షాట్గా కొట్ట కొట్టాలి. సో దానికి ఎంత హైప్ తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి, అది ప్రయత్నం. ఆ ప్రయత్నంలో తన మీద కుట్ర పన్నారు అనేది కోణం తీసుకొస్తే ప్రజల్లో వచ్చేస్తుంది కదా, ఆ కోణం కోసం ప్లాన్ చేశారు. ఆ కుట్ర బయటపడిపోయింది. ఆ కుట్ర మీ మీ డ్రామా అనేది మీ మీ నాయకుడే, మీ జనసేన నాయకుడే సత్యనారాయణ, ఆయన ఎగ్జిబ్యూటర్ డిస్ట్రిబ్యూటరు జరిగిన మీటింగ్లో ఏప్రిల్ ప పంతొమ్మిదో తారీఖు జరిగిన మీ పదహారో తారీఖు మీటింగ్ జరిగిన మీటింగ్లో అందరూ మిగతా సమస్యలు మాట్లాడుతూ ఉంటే ఈయనే ఈ సమస్యలన్నీ కాదు పరిష్కారం కావాలంటే మనం థియేటర్లు బంద్ చేయాలి అని మాట్లాడింది ఆయన. అది బయటకు వస్తుంది అనుకోలే, అది మన దిల్ రాజు గారు బయట పెట్టారు. ఇది ఎవరో మీ మీద కుట్ర ఏంటి, మీ మనిషే మాట్లాడాడు, ఇంకెవరో మాట్లాడలేదు, థియేటర్ మూసేయాలి మీ అదే మీ జనసేన నాయకుడు అని బయటకు వచ్చేటప్పుడు ఇప్పుడు అతను ఏదో సస్పెండ్ చేసి కొంచెం అయ్య కంటి తుడుపుగా సస్పెండ్ చేసేసి బయటపడిపోయింది.
బాగా క్లోజ్ ఆయన సత్యనారాయణ గారు పవన్ కళ్యాణ్కి బాగా క్లోజ్ కూడా.
అదే సో ఆ గుట్టు బయటపడిపోయింది, కుట్ర కోణం అనే మాట గుట్టు బయటపడిపోయింది. దాంతో ఇప్పుడు దానికి ఆయన మొన్నటిదాకా మాట్లాడి మాట్లాడిని నన్ను కలవలేదు, నన్ను కాదు చంద్రబాబును కలవలేదని, చంద్రబాబును కలవలేదని కందకలేని తర్వాత కత్తిపేటకు ఎందుకు ఆయన కలవలేదు నీకెందుకు అయ్యా బాబు? ఆయన పద్నాలుగేళ్ళు సీఎం, గతంలో చేశాడు ఆయన సీఎం, ఆయనకు తెలుసు సినిమా ఫీల్డ్లో అందరూ పేరు పేరు తెలుసు. ఆయన కావాలంటే పిలిపి ఫోన్ చేస్తే పిలుస్తాడు, రమ్మంటే వస్తారు, లేదా మురళీమోహన్ లాంటి వాళ్ళు చెప్పి వీళ్ళని పిలవమంటే పిలుస్తారు. అది పెద్ద విషయం కాదు. దాన్ని నువ్వెందుకు బాధపడతావు పిలవలేదని ఆయన కోసం ఈయన గోక్కుంటాడు అంటే అర్థం కాదు, అది ఒక అర్థం లేని విషయం. ప్లస్ ఈ నోటితోటే, ఈ pawan kalyan తన నోటితోటే గతంలో ఇలాంటి మాటే కొడాలి నాని అంటే, కొడాలి నాని సంవత్సరం అయింది జగన్ అధికారంలోకి వచ్చి, కానీ సినిమా వాళ్ళు ఎవరు కలవటానికి రాలేదు, మిమ్మల్ని ఎట్లా రప్పించుకోవాలో మాకు తెలుసు అని పొగరుగా మాట్లాడితే pawan kalyan ఆవేశంగా మీరు ఎవరు అసలు మాట్లాడడానికి ఎట్లా అంటారు అని మేము మాలాంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించాం. మాట కొడాలని అహంభావం మాట, ఇలాంటి మాటలు మాట సినిమాని బ్లాక్మెయిల్ చేయాలి. దాన్ని pawan kalyan ఫుల్ సపోర్ట్గా నోరిప్పేసి డామ్ డూమ్ డకార్ ఎట్లా అంటారు, ప్రైవేట్ సొమ్ముతోటి వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళు ప్రభుత్వం దగ్గరికి పరిగెత్తుకు రావాల్సిన, ప్రభుత్వంతో కూర్చోవాల్సిన అవసరం, కలవాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి, ఏం బ్లాక్మెయిల్ చేస్తారా సినిమా వాళ్ళని, మీ ఇష్టం అనుకుంటున్నారా డామ్ డూమ్ డకార్ అని మాట్లాడేశారు. ఇప్పుడు అదే నోటితోటి కలవలేదంటాడు ఏంటండి? నువ్వే అంటే కలవ బ్లాక్మెయిల్, ఇప్పుడు నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు. సో అతని మాటలన్నీ దేనికి ఒకదానికి ఒకటి పొంతన ఉండదు, ఒక మాటకు ఒక మాట నిలబడి ఉండడు, ఒకటి అంటాడు ఇంకోటి చేస్తూ ఉంటాడు, మళ్ళీ రేపేం మాట్లాడతాడో తెలీదు. సో ఇప్పుడు ప్రస్తుతం ఫైనల్గా లేటెస్ట్గా ఏమన్నాడు, ఫిలిం ఛాంబర్కే ద్వారానే రేటు పెంచుకుంటానికి అడగాలి అన్నాడు. సరే, అది
అంటే వ్యక్తిగతంగా కాకుండా వాణిజ్య మండలి ద్వారా రావాలి.
వ్యక్తిగత కాకుండా వాణిజ్య అది వాణిజ్యపర అది ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడు, ఏ ఆలోచన, ఎవరిచ్చిన సలహాలు? సార్ మీరు సినిమా తీశారు సార్, మూడు వందల కోట్లు సినిమా పెట్టి మీరు సినిమా తీశారు సార్, మీ సినిమాకి రేట్లు పెంచుకోవాలని అడగాలి. అడగాలంటే మీకు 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 ఆ హోదా లేదా, ప్రభుత్వాన్ని అడిగే స్థాయి మీకు లేదా? మూడు వందల కోట్లు పెట్టి సినిమా తీసినప్పుడు మీ సమస్యకి మీరు అడగటం లేదు, మీ దానికి అడగటానికి మీ తరపున ఎవడో ఒకటి అడిగితేనే మీకు మీకు ఏం విధానం అది? నేను మూడు వందల కోట్లు పెట్టి రిస్క్ చేసి సినిమా తీస్తే నేను నా కోసం మిమ్మల్ని అడగ, మీరు అడగటం లేదు, మీకు అధికారం లేదు, ఎవడో ఛాంబర్ నుంచి వచ్చి అడగాలి, మీ ఛాంబర్ నుంచి ఏమి పద్ధతి అది? ఎవడు చెప్పాడో ఆయనకి ఏం సలహానికి, ఆయనకేంటంటే పూర్తిగా అవగాహన లేదు, చేసింది ఇరవై మూడు సినిమాలు ఎన్నో.
అంటే చిట్టిబాబు గారు, ఇందులో రెండు కోణాలు. ఒకటేమో వ్యక్తిగతంగా రావాలా, వాణిజ్య మండలి ద్వారా రావాలనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ప్రధానమైన పాయింట్, అంటే కామన్ మ్యాన్ ఒక ప్రేక్షకుడి దృష్టిలో ఆలోచిస్తే అసలు టిక్కెట్ల రే రేటు పెంచాలా వద్దా అనేది కదా పాయింట్.
అదే వస్తాను, అక్కడికి అక్కడికే వస్తున్నాను. ఆయన చెప్పిన పాయింట్లు ఒకటోటి మేడం. ఒక పాయింట్ ఇది, ఇది సరే ఎవరు చేసినా ఓకే. రెండో పాయింట్ ఆయన అన్నది రేట్లు థియేటర్లు, క్యాంటీన్లు క్యాంటీన్లు ఫుడ్ గిడ్డు అన్నీ చేయాలన్నా అది ఎప్పటి నుంచి పదిహేను సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. అడిగినా ఎప్పటికప్పుడు ఇదిగో అంటారు, ఒక రోజు రెండు రోజులు చేసి మూడు రోజులు మళ్ళీ మామూలు అయిపోతుంది. దానికి కారణం ఏంటి? అది ఛేదించాలి. దానికి కారణం ఇవాళ డిస్ట్రి ప్రొడ్యూసర్కి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? డిస్ట్రిబ్యూటర్ ఇస్తున్నాడు. డిస్ట్రిబ్యూటర్కి ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది? థియేటర్ నుంచి. నా థియేటర్కి ఇవ్వాలని అడ్వాన్స్ వాళ్ళు ఇస్తున్నారు. ఈ థియేటర్కి ఇచ్చే థియేటర్ వాడు ఇచ్చే అడ్వాన్స్లో భాగం క్యాంటీన్ వాడు ఇస్తున్నాడు.
క్యాంటీన్ వాడు వాడు ఇన్వెస్ట్మెంట్ పెడతాడు. ఎందుకంటే పెద్ద సినిమా వస్తే ఆ మంచి సినిమా వస్తే వాడికి వ్యాపారం కనుక వాడు ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు. కనుక థియేటర్ మేనేజ్మెంట్ వాడు క్యాంటీన్ వాడిని నువ్వు ఈ రేటుకి అమ్ము ఆ రేటుకి అమ్ము అని వాడు చెప్పలేడు. సో ఇది గవర్నమెంటే, ఇది ఎప్పటి నుంచో అంటున్నాం కనుక ఇది గవర్నమెంటే నియంత్రించాలి, థియేటర్స్లో ఈ రేటును మించి అమ్మటానికి లేదు అని గవర్నమెంట్ చెప్ప అని అంటున్నాం. అది గవర్నమెంట్ ఇంతవరకు చేయలేకపోయింది. ఎందుకంటే ఏ రకంగా చేస్తుంది గవర్నమెంట్? నువ్వు ఈ రేటు నా వ్యాపారం నేను అమ్ముతాను ఈ రేటుకి, మీకు కట్టే ట్యాక్స్ కడతాను, నన్ను ఈ రేటుకి అమ్మని మీరు ఎట్లా అంటారు? నేనేం ప్రభుత్వం నుంచి సహాయం పొంది ప్రభుత్వం నుంచి ఫ్రీగా బియ్యం తెచ్చుకున్నాం చేయట్లేదు కదా, ఫుడ్ పెట్టలేదు కదా, నేను భయ కొంటున్నాను, నాకైతే తక్కువకి ఇప్పించండి, సబ్సిడీకి ఇప్పించండి, నేను చేస్తానంటాడు. సో ఇవన్నీ చాలా కాలికేస్తే మెడకు వేసే విషయాలు సార్. అవి అన్నాడు. సరే, ఏదైనా ఆయన కనుక సాధించగలిగితే ఓకే. మూడో విషయం రేట్లు, రేట్లు తగ్గించాలి, సామాన్యుడికి అందుబాటులో కావాలి. మరి సామాన్యుడికి అందుబాటులో కావాలని గత ప్రభుత్వం రేట్లు తగ్గిస్తే నానాయాగి చేశారు కదా మీరు, నానాయాగి చేశారే. రేట్లు పెంచాలన్నప్పుడు కూడా వంద కోట్లు సినిమాకే ఖర్చు పెడితే వంద కోట్లు, మీ రెమ్యూనరేషన్ ఖర్చు పెడితే వంద కోట్లు ఇవ్వను అని గతంలో G.O ఉంది. ఆ G.O ని అలక్ష్యం చేస్తున్నారు. ఇప్పుడు ఆ G.O కి సంబంధం లేకుండా ఇచ్చేస్తున్నారు. G.O ఉంది, అది మంచిది. కేవలం రాజకీయం కోసం గత ప్రభుత్వం చేసింది కనుక మనం తీసేయాలని వాళ్ళు ఎడం చేస్తే మనం పుర చేయాలంటే తప్పితే అది మంచిది. ఇష్టం వచ్చినట్టు మేము ప్రతోడు వంద కోట్లు రెండు వందల కోట్లు మీ రెమ్యూనరేషన్ ఎనభై కోట్లు అవుతాయి. దాంట్లో హీరో హీరోయిన్ డైరెక్టర్ వీళ్ళు ఎనభై కోట్లు, మిగతా సినిమా ఖర్చు పెట్టి ఇరవై కోట్లు, సినిమాకి ఇరవై కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు సినిమా అంటే ఎట్లా? సో సినిమాకి వంద కోట్లు ఖర్చు పెట్టామనేది ప్రూవ్ చేయండి, చెప్ప మాకు లేక చూపించండి ఇస్తామన్నారు. అలాగే రాజమౌళి చేయగలిగాడు, ఇంకోటి చేయగలిగాడు, దేవరా చేయగలిగాడు, నిజంగా వంద వంద కోట్ల సినిమా. అలాగే దాన్ని ఫాలో చేస్తే ఇదొకటి. ప్లస్ రేట్లు తగ్గించాలనేది సామాన్యుడికి అందుబాటులో ఉండాలని రేట్లు తగ్గి ఆ రేట్లు తగ్గి గత ప్రభుత్వం రేట్లు తగ్గించినప్పుడు ఒక చిన్న ఒక స్టెప్ ఎక్స్ట్రా వెళ్ళి ఆఫీసర్లు ఎవరు పది రూపాయల టికెట్ ఏదో చేశారు, దానివల్ల కారణం సరే అది ఆ తప్పును కరెక్ట్ చేయండి.
అవును.
అంతేకాని తక్కువ రేటుకి టికెట్లు అమ్మాలనే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. దాన్ని మీరే కదా పోయినసారి వ్యతిరేకించింది, మీరే కదా, ఇదే pawan kalyan వ్యతిరేకించాడు కదా.
ఈ రెంటు పర్సంటేజ్ ఇదేంటి?
రెండు పర్సెంటేజ్ అంటే మనం గతంలో పాతిక పాతిక ముప్పై ఏళ్ళ క్రితం పర్సంటేజ్లు ఆడాను సార్. పర్సంటేజ్లు ఆడినప్పుడు అందరూ పంచుకునేవారు. రూపాయి వచ్చిందా నలభై ముప్పై ఐదు పైసలు నీకు, అరవై ఐదు పైసలు ప్రొడ్యూసర్, అట్లా షేర్ అయ్యేది. సక్సెస్ అయిందా పది రూపాయలు వచ్చేది, సక్సెస్ కాదా నేను ఎవరు రూపాయి పావాలో వాళ్ళకి వచ్చేది. అది అందరూ బాగుండేవారు. దీన్ని ఏం చేశారు, మోనాప్లీ చేయటం రెంట్ సిస్టమ్ తీసుకొచ్చారు కొంతమంది. మీకు ఎంత వస్తుందో మాకు అనవసరం
అంటే ఆ నలుగురిలో అసలు మేము లేవని ఎవరికి వాళ్ళే చదువుతున్నారు కదా ఇప్పుడు.
అంటారు. థియేటర్లు లేవని వాళ్ళు అంటాం. థియేటర్ ఆన ఈ మొదలైంది థియేటర్ దందా వాళ్ళ ద్వారా మొదలైంది.
ఆ నలుగురు
ఇప్పుడు ఆ నలుగురు అదే చెప్పేశారు కదా, చంద్ర ఈయన చెప్పేశాడు, అరవింద్ నా దగ్గర పదిహేను థియేటర్లే మొత్తం వదిలేసుకున్నాను, వదిలేసుకుంటున్నాను కూడా చెప్పేశాడు.
ఉమ్. ఉమ్.
దిల్ రాజు చెప్పేశాడు మూడు వందల డెబ్బై తొంభై థియేటర్లు తెలంగాణలో, నా దగ్గర ఉన్న ముప్పై ఐదు, మిగతా అంతా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్నాయి.
ఉమ్.
కొంతమంది ఓనర్స్గా కూడా ఉన్నారు, కనుక ప్రైవేట్ ఓనర్స్గా ఉన్నారు, నా దగ్గర లేవు అన్నారు.
ఉమ్.
ఇవన్నీ మీ దగ్గర లేకపోవడం మీ బినామీల దగ్గర ఉందా ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళే ఇవాళ నష్టపోతున్నారు సార్.
సురేష్ బాబు. ఉమ్.
అందుకనే పర్సంటేజ్కి వస్తున్నారు.
ఓకే.
వాళ్ళే వాళ్ళు రెంట్ అనే దానికి వర్కౌట్ అవ్వట్లేదు. ఎందుకు వర్కౌట్ లేదంటే సంవత్సరంలో ఇరవై పెద్ద సినిమాలు, ఆ పెద్ద సినిమాలు రెంట్కి వర్కౌట్ అవ్వవు, రెంట్ కట్టుకోగలంత రెంట్ని. ఆ యాభై రెండు వారాలు ఈ ఇరవై సినిమాలతో నడుపుతారా థియేటర్? నడపలేరు.
ఉమ్.
సో ఆటోమేటిక్గా చిన్న సినిమా మిగతా సినిమాలకు ఇచ్చుకోవాలి. మిగతా సినిమాలు ఇంత రెంట్ మాకు వద్దు బాబాయ్ పర్సంటేజ్ అని అడుగుతున్నారు, ఇంత రెంట్ మాకు వద్దు, మేము కట్టలేము.
ఉమ్.
అందుకనే బాగా ఉన్న సినిమాలు కూడా రెంట్ వల్ల రెండో వారం వెళ్ళలా. సో ఈ ఇదంతా ఎందుకు, ఈ కన్ఫ్యూజన్ ఎందుకు? గతంలోలాగా పర్సంటేజ్కి వెళ్దాం.
అంటే మినిమం రెంట్ లేకపోతే నిర్వహణ ఎట్లా సాధ్యపడుతుంది?
పర్సంటేజ్ నీకు పర్సంటేజ్ వస్తుంది కదా సార్, పర్సంటేజ్ నీ వాటా నీకు వస్తుంది కదా.
ఉమ్. ఉమ్.
థర్టీ రూపాయి వచ్చిన
అంటే మినిమం గ్యారంటీ అనేది ఉండదు కదా థియేటర్ వాళ్ళకి.
మినిమం గ్యారంటీ ఉండదు.
ఉమ్.
నువ్వు నువ్వు నష్టపోయినా పర్వాలేదు, నేను మాత్రం నా ఫుడ్ నేను తినేస్తాను, నా బిర్యానీ నేను తింటాను, నీ గంజి మిగులుతా అంటే నీకు ఎక్కడికి వెళ్తుంది ఈ డబ్బంతా?
ఉమ్.
ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? హీరోల జేబుల్లోకి వెళ్తాను. అంతే తప్పితే
అంటే దీనివల్ల చిన్న సినిమాలకి లాభం అవుతుంది.
లాభం, బ్రహ్మాండమైన లాభం.
ఉమ్.
ఎందుకంటే చిన్న సినిమాలు పర్సంటేజ్లో ఆడితే బాగున్న సినిమా, బాగలేని సినిమా పెద్ద అయినా చిన్నదైనా వేస్ట్ వదిలేయండి. బాగున్న బాగున్న సినిమా ఇప్పుడు కోర్టు లాంటి సినిమా ఉంది, థర్టీ ఆ ఈ సినిమా ఉంది, ఇలాంటి సినిమాలు బాగున్న సినిమా, ఆడియన్స్ మెచ్చుకుంటున్న సినిమా.
అవకాశం వస్తుంది వాళ్ళకి. ఉమ్.
ఈ సినిమాలు బ్రహ్మాండంగా ఆడతాయి, రెండు వారాలు నాలుగు వారాలు ఆడతాయి.
ఉమ్.
ఇప్పుడు ఎందుకు మొదటి వారం అవ్వగానే రెండో వారం బాగున్నా కూడా కంటిన్యూ చేయడానికి రెంటు, ఇంత రెంట్ కట్టుకుంటే మొదటి వారం రెండో వారం తగ్గుద్ది కదా, తగ్గినప్పుడు రెంట్కి రెండో వారానికి హోల్డ్ ఓవర్కి వస్తుంది, హోల్డ్ ఓవర్కి వస్తే ఏమైపోతాడు?
ఉమ్.
సో అందుకని ఈ రెంట్ పర్సంటేజ్ అనేది కావాలని మొన్న షారూఖ్ ఖాను, దీపికా పడుకొని ఇంకో డైరెక్టరు ముగ్గురు మీటింగ్ పెట్టారు ఢిల్లీలో, విన్స్ జరిగింది కదా.
అవును.
దాంట్లో ఇండస్ట్రీ బతికి బట్ట కట్టాలంటే ఇలాగే కంటిన్యూ అయితే పోతుంది ఇండస్ట్రీ. మా బతికి బట్ట కట్టాలంటే అందరూ పర్సంటేజ్లోకి రావాలి, హాలీవుడ్ లాగా పర్సంటేజ్ రావాలి, ఈవెన్ ఇంక్లూడింగ్ ఆర్టిస్టులు.
ఉమ్.
నేను హీరోగా నేను పర్సంటేజ్కి ఒప్పుకుంటున్నాను, ఒప్పుకున్నాను. మనం ఒప్పుకుంటే ఒక సినిమాకి నాకు రెండు వందల కోట్లు వచ్చింది నా రెమ్యూనరేషన్ కింద, మరొక సినిమాకి నలభై కోట్లే వచ్చినాయి. ఆ సినిమా సూపర్ హిట్ కనుక నాకు వచ్చింది, ప్రొడ్యూసర్కి వచ్చింది, డిస్ట్రిబ్యూటర్కి వచ్చింది. ఈ సినిమా యావరేజ్ కనుక యావరేజ్ని బట్టి నాకు నలభై వచ్చింది, ఆయనకి ఇరవై వచ్చింది. కానీ మేము మొత్తం ఎవడో ఒకడు సున్నా చుట్టుకుని ఒకడు మాత్రం మిగలటం కాదు కదా, ముగ్గురు పంచుకున్నాం కష్టకాలు. ఇది కావాలి అని
అంటే రెంటల్స్ వల్ల సినిమా ఫ్లాప్ అయినా కూడా డబ్బులు వచ్చేస్తాయి వాళ్ళకి.
డబ్బులు వచ్చేస్తాయి.
ఆ.
వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు, వీళ్ళు కాదు.
వీళ్ళు కాదు.
ఉమ్.
రెంట్ రెంట్ అనేటప్పటికి నీ మీ కర్మ మీరు ఏమైనా నా డబ్బు నాకు వచ్చేసి నేను కాళ్ళ మీద కాలేసి కూర్చుంటాను.
ఉమ్.
పెద్దది కాకుండా ఇప్పుడు నువ్వు నువ్వు నీ థియేటర్ ఆడాలంటే నీ థియేటర్ ఆడ రన్ అవ్వాలంటే నా సినిమా కావాలి సార్, నా సినిమా నీ దగ్గరికి రావాలంటే డిస్ట్రిబ్యూటర్ కావాలి సార్.
కంటెంట్ కంటెంట్ ఉంటేనే నడుస్తుంది. ఉమ్.
సో ముగ్గురు కలిసి నడిచే బండిది.
ఉమ్.
నేను ఒక్కడిని తోలుకెళ్తానంటే కుదరదు, మూడు చక్రాల బండిది, ముగ్గురు కలిసి నడవాలి, సమన్వయం కావాలి. సో ముగ్గురు బాగుపడాలంటే ఇది మార్గం.
ఉమ్.
గతంలో నడిచింది, గతంలో బాగా నడిచింది. అప్పుడు ఏం చేసేవారు, హీరోలకి పెద్ద హీరో సినిమాలకి ముప్పై ఐదు ముప్పై అరవై కాబట్టి డెబ్బై పర్సెంట్ ఇచ్చేవారు హీరోలకి.
అంటే ఈ పర్సంటేజ్లు కూడా ఫస్ట్ వీక్ ఎంత పర్సంటేజ్, సెకండ్ వీక్ ఎంత పర్సంటేజ్, అది కూడా వచ్చింది కదా కొంత డిస్కషన్లో.
అది కూడా వచ్చింది, అది చేయొచ్చు పర్సంటేజ్ కావాలంటే. పెద్ద హీరో సినిమాలకి పెద్ద హీరో సినిమాలకి గతంలో ఏం చేసి డెబ్బై పర్సెంట్ ఇచ్చారు first week, second week sixty percent, sixty five అట్లా. ఫస్ట్ వీక్ మాత్రం బాగా ఇచ్చేందుకు ఓపెనింగ్ బాగుంటుంది వాళ్ళకి, అలా చేయొచ్చు. అది ఆ పర్సంటేజ్లు మార్చుకు మార్పు చేసుకోవచ్చు, కా ఎవరికి నష్టం ఉండదు.
దానివల్ల వాళ్ళకి నష్టం ఉండదు అప్పుడు హీరోలకు కూడా. ఉమ్.
ఇప్పుడు ఇది దీనివల్ల ఏంటంటే ఒక రెంట్ అనే దానివల్ల థియేటర్ వాడే బాగుపడట్లా, థియేటర్ ఖాళీగా ఉంచుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఏదో చెత్త సినిమా ఇబ్బంది వస్తుంది, వాడు చిన్న సినిమాలకి ఇచ్చుకోవాల్సి వస్తుంది, చిన్న సినిమాలకి ఇవ్వాలంటే రెంట్ తక్కువ చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ ఇంబ్యాలెన్సింగ్ బిజినెస్ కన్నా పర్సంటేజ్ అయితే వన్స్ ఫర్ ఆల్ వాడికి ఎంత వస్తుంది, వాడు నాకు వచ్చేది నా నలభై పర్సెంట్ రూపాయి వచ్చిందా నాకు నలభై పైసలు వస్తుంది, ఆయనకి అరవై పైసలు వెళ్తుంది ప్రొడ్యూసర్కి. ఇది హ్యాపీ కదా, వచ్చిన దాంతో పడుతూ హైరాణ పడక్కర్లేదు అనేది మంచి పాలసీ. అది అది అని మాట్లాడాడు.
ఉమ్. ఉమ్.
దాన్ని తీసుకొద్దామంటే ప్రొడ్యూసర్ సహకరిస్తారా అనేది ఒక సినిమా. సో ప్రొడ్యూసర్లు ఎవరు వ్యతిరేకిస్తారు? పెద్ద సినిమా వాళ్ళు వ్యతిరేకిస్తారు, చిన్న సినిమా వాళ్ళు వ్యతిరేకిస్తారు, పెద్ద సినిమా వాళ్ళు వ్యతిరేకిస్తారు. వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తారంటే పెద్ద సినిమా వాళ్ళు వాళ్ళకి పర్సంటేజీలో అంటే ఫుల్ కలెక్షన్ వాళ్ళు తీసుకో తీసుకుంటే కుదరదు కదా.
ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, నీకు ఐదు లక్షలు అంటే తీసుకో అంతే, యాభై లక్షలు రాని కోటి రాని నీ ఐదు లక్షలు తీసుకో, మిగతా మాది, మేము రేట్లు అమ్ముకుంటాం. ఐదు ఐదు రెండు వందల రూపాయల టికెట్ను మూడు వేలకి ఐదు వేలకి మా హీరో క్రేజ్ని బట్టి మేము అమ్మేసుకుంటాం, ఇన్ని కోట్లు వస్తాయి మేము తింటాం, అది నీకు సంబంధం లేదు, నీ రెంట్ నువ్వు తీసుకో.
ఉమ్.
వీళ్ళు అనేది ఏంటి, అది దొబ్బదు, నువ్వు మా థియేటర్లో వేస్తున్నావు, మా థియేటర్ల వల్లే నీకు ఆ రేట్, నువ్వు ఏమి చేస్తే దాంట్లో పర్సంటేజ్, నువ్వు థియేటర్ రెండు రూపాయలకి అమ్మితే దాంట్లో పర్సంటేజ్, రెండు వేలకి అమ్మినా దాంట్లో మాకు పర్సంటేజ్ కావాలి. ఇక్కడ క్లాష్.
అవును.
వాళ్ళు ప్రొడ్యూసర్స్ ఏమంటారు, మీ థియేటర్కి మామూలు రెంట్ ఎంత, మామూలు రెగ్యులర్గా వచ్చే రెంట్ ఎంత, ఆ రెంట్ ప్రకారం పర్సంటేజ్.
ఉమ్.
మేము ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి, మేము బీభత్సంగా ఖర్చు పెట్టి, మేము అంత ఖర్చు పెట్టి మేము ఎక్స్ట్రా రేట్లు పెంచుకుంటే దాంట్లో నీకు షేర్ ఎట్లా ఇస్తాం అని వాళ్ళ లాజిక్. మీకు ఎట్లా ఇస్తాం, నువ్వు దాంట్లో దీంట్లో కాదు, నా థియేటర్లో ఆడుతున్న దాంట్లో వచ్చేది రూపాయి రూపాయి అయినా రూపాయిన్నర అయినా ఎలా వచ్చినా ఆ డబ్బు మొత్తం మన పర్సంటేజ్లో కావాలి. ఇక్కడ స్టార్ట్ అయింది అసలు క్లాష్.
ఉమ్.
ఈ క్లాష్ అట్లా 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 థియేటర్లు ఆపేస్తామని బెదిరింపుకు వచ్చారు.
ఓకే.
అవి ఈయనే తీసుకొచ్చాడు ఆ బెదిరింపు.
హరిహర వీరమల్లు మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది?
ఏముండదు సార్,
ఉమ్.
ప్రభావాన్ని పెంచాలని ప్రయత్నం చేశారు, అది ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ కుట్రంతా వాళ్ళదే, వాళ్ళే గిల్లి వాళ్ళే జోల పడుకుంటున్నారని అర్థమైపోయింది, ప్రజలకు తెలిసిపోయింది.
ఉమ్. ఉమ్.
వాళ్ళే గిల్లి వాళ్ళే జోలపడటం, వాళ్ళ మనిషే బ్యాన్ చేయాలంటాడు, వాళ్ళే మళ్ళీ మా సినిమాని బ్యాన్ చేయడం కోసం ఇబ్బంది పెట్టడం కోసం కుట్రని ప్రజలకు తెలిసిపోయింది.
ఉమ్.
దీనివల్ల ఏముండదు. సినిమా ఒక హరిహర వీరమల్లు సార్, జూన్లో నాలుగు పెద్ద సినిమాలు ఉన్నాయి సార్.
ఉమ్.
ఒక హరిహర వీరమల్లు కన్నా కాస్ట్లీ సినిమాలు ఉన్నాయి. ఇక్కడ సినిమా ఒక వ్యక్తి కోసం కాదు కదా, ఇండస్ట్రీ బాగుకి ఇది కావాలి. అందరూ ఆలోచించాలి, ఇండస్ట్రీ బాగు కోసం ఇది కావాలి. అది ఆలోచించే తరుణం అంతే. ఆ తరుణంలో వాడెవడో తొందరపడి బ్యాన్ అనేటప్పటికి, బంద్ అనేటప్పటికి అది అలరల అయిపోయింది. కానీ ఇప్పుడు అదే లేదు. ఇప్పుడు చిత్తశుద్ధితోటి pawan kalyan ప్రతిసారి మాట్లాడిన మాట విరుద్ధంగా మాట్లాడే అలవాటు ఉన్న pawan kalyan ఇప్పుడైనా ఈ రెండు మాటలనైనా ఈ క్యాంటీన్ విషయంలో చూస్తామన్న విషయం కానీ, రేట్లు సామాన్యుడికి అందుబాటులో ఉండేలా చేస్తామన్న విషయం కానీ, ఈ రెండింటికన్నా చిత్తశుద్ధితోటి ఉంటే సంతోషం.
ఓకే.
లేకపోతే ఎవడు డబ్బు డబ్బున్నవాడు డబ్బుతోటి వాడి ఇష్టం అయ్యా, ఎంత కావాలంటే అది కొనుక్కుంటాడు. లైఫ్ బాయ్ ఒక రేటు కొంటాం, లక్స్కి ఒక రేటు కొంటాం, ఎట్లా ఈ లాజిక్లు కూడా మాట్లాడారు గతంలో.
ఉమ్.
అదే లాజిక్ మాట్లాడతాడో చూడాలి, మాట ఎలా మారుస్తాడు.
ఓకే.
అంటే pawan kalyan అనే వ్యక్తి ఇంతవరకు నాకు తెలిసి పన్నెండు సంవత్సరాల అతని రాజకీయ జీవి ఎంటర్ అయినాక ఇంతవరకు ఏనాడు ఒక మాట అన్నాక ఆ మాట కట్టుబడిన దాఖలాలు లేవు.
ఓకే.
ఇవాళ ఒక మాట అంటాడు, అదే మాటని విరుద్ధంగా రేపు మాట్లాడతాడు, రేపు మాట్లాడే విరుద్ధంగా ఇంకోటి మాట్లాడు. సో నిలకడలేని ఒక ఇది లేని మనిషి. కనీసం దీనికైనా కట్టుబడి ఉంటామో భగవంతుని ప్రార్థిస్తాం.
ఓకే. ఆ.